Hi friends, welcome back to Triple R. మన కస్టమర్స్కి అయితే చాలామందికి మనం డిజైన్స్ అనేది వాట్సాప్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ సెండ్ చేస్తున్నాం కదా. సో వాళ్ళకి అది ఎలా Download చేసుకోవాలో తెలియడం లేదు, అది Download అయినా అది ఎక్కడ ఉంటుందో కూడా తెలియడం లేదు. సో ఈ వీడియోలో మాత్రం నేను మొత్తం మీకు చూపిస్తాను. ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. స్క్రీన్ పైన మాత్రం నేను మొత్తం చూపిస్తాను, చూడండి.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి వాట్సాప్లో డిజైన్ అనేది సెండ్ చేస్తే ముందు వాట్సాప్ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్నాక ఇక్కడ కనిపిస్తున్నాయి కదా సెండ్ చేసినవి, ఫుల్ అండ్ డిఎస్టీ ఇంకా ఎం సమోసా డిఎస్టీ. సో నేను ఇవైతే ఇక్కడ Download చేసుకున్నాను. Download చేసుకొని బ్యాక్కి వెళ్ళిపోయినాను. బ్లాక్ బ్యాక్కి వెళ్ళిపోయి సెర్చ్ దగ్గర ఫైల్స్ అని సెర్చ్ చేస్తాను. సో ఇక్కడ ఫైల్స్ అని వచ్చింది కదా, అది ఓపెన్ చేసుకోవాలి. తర్వాత డివైస్ స్టోరేజ్ అని ఉంది కదా మనకి, అక్కడ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆన్ ఆండ్రాయిడ్ అని ఉంది కదా, ఇక్కడ ఫస్ట్లో ఆండ్రాయిడ్ అని అది సెలెక్ట్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీడియా, మీడియా తర్వాత మనకి వాట్సాప్ అనేది ఇక్కడ ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడైతే వాట్సాప్ అనేది మనం క్లిక్ చేసుకోవాలి. సో తర్వాత మనకి ఇక్కడ వాట్సాప్ బిజినెస్ అని ఉంటుంది కదా, అది క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీడియా అని ఉంది కదా, అది క్లిక్ చే సో ఇక్కడ వాట్సాప్ డాక్యుమెంట్స్ అని వస్తుంది. సో అది మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనం సెలెక్ట్ చేసిన డిజైన్ అయితే మనకి ఇక్కడ వచ్చేస్తుంది వాట్సాప్ బిజ్ వాట్సాప్ బిజినెస్లో. సో అది సెర్చ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎం సమోసా డిఎస్టీ మనకి వాట్సాప్లో సెండ్ చేసింది అయితే ఇక్కడ వచ్చేసింది. సో అది నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ టూ ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అది మనం పెన్ డ్రైవ్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. అది క్లిక్ చేసుకున్న తర్వాత మనం ఓటీజీ, ఇదైతే నా పెన్ డ్రైవ్ ఆప్షన్. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ వచ్చేసినాయి మనం సెలెక్ట్ చేసుకునేవి. ఇది డిఎస్టి సమోసా ప్లస్ ఇంకోటి. సో ఇక్కడ సక్సెస్ఫుల్లీ ఇవి మనం సెలెక్ట్ చేసుకొని మూవ్ చేసుకోవాలి. అవి సక్సెస్ఫుల్లీ మూవ్ అని మనకి ఇక్కడ చూపిస్తుంది కదా. ఇంకా ఇదే ఇంతే మన డిజైన్ అనేది మనకి ఈజీగా మన మిషన్లో మన పెన్ డ్రైవ్లో కాపీ అయిపోతుంది. సో మన మిషన్లో పెట్టి హ్యాపీగా రన్ చేసుకోవచ్చు మనకు కావాల్సిన డిజైన్. ఇంకా మీకు ఈ వీడియో పైన ఏదైనా డౌట్ ఉన్నా కింద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.